Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సమాజంలో ఎన్నో అంశాలు ఉంటాయి కదా, మీరు ఎందుకు అంబేద్కర్ని చూస్ చేసుకున్నారు? అది ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయి ఉండి.
అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, యాక్చువల్గా నేను కూడా ఒకప్పుడు అంబేద్కర్ చెప్పిందని నమ్మినా. నేను కూడా అంబేద్కర్ అంటే ఒక మచ్చలేని వ్యక్తి అని, అంబేద్కర్ కంప్లీట్గా ఒక super star, super hero, ఇక వరల్డ్ ప్రపంచం మీద నేను కూడా ఇవే వర్డ్స్ నమ్మేసా. నేను కూడా ఒకప్పుడు నమ్మేసిన తర్వాత అంబేద్కర్ ఎప్పుడైతే ఊరికే హిందూ ధర్మాన్ని తిడుతున్నారో వీళ్ళని డిఫెండ్ చేయడానికి నేను కూడా ఏదైనా ఒక మార్గాన్ని ఎంచుకోవాలని ఆలోచించాను. ఆలోచించినప్పుడు కరెక్ట్ డిఫెన్స్ కావాలంటే అంబేద్కర్ మీద పుస్తకాలు చదువుదాము, మరీ ఇంత క్లీన్ చీట్ ఎవరైనా మనిషి ఉంటాడా అని చెప్పి నాకు ఆలోచన వచ్చింది. వచ్చిన తర్వాత ఫస్ట్ చదవడం మొదలుపెట్టా. ఎట్లా చదువుతుంటే అసలు ఇంతకాలం ప్రచారం చేసింది ఏంది, చరిత్రలో ఉన్నదేంటి, ఆశ్చర్యం కలిగింది నాకు. ఇక అందులో లోతుకి వెళ్ళి చాలా పెద్ద రీసెర్చ్ చేశాను నేను. అందుకే ప్రతి ఒక్క పాయింట్, ఆయన జీవితంలో జరిగిన ప్రతి పాయింట్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి విత్ ఆధారాలతో సహా ప్రూవ్ చూపిస్తాను. అది కూడా మళ్ళా వ్యాలిడ్ పుస్తకాలు.
అంటే ఇదంతా ఎందుకు కేవలం అంబేద్కరిస్టులు హిందూ ధర్మాన్ని వ్యతిరేకిస్తున్నందుకే.
నా హిందూ ధర్మాన్ని వ్యతిరేకించినందుకే.
అంటే హమారా ప్రసాద్కు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన హిందూ అయిన హమారా ప్రసాద్కు అంబేద్కర్ కంటే కూడా హిందూ ధర్మమే గొప్పది.
అంబేద్కర్ కంటే నాకు హిందూ ధర్మం ముమ్మాటికి ఎక్కువ. అసలు అంబేద్కర్ నా లిస్ట్ అయిన లేడు అసలు. అసలు నా ధర్మానికి అంబేద్కర్ ఎట్లా పోలుస్తున్నావు నాకు అర్థమైతలేదు.
ఇదే అంబేద్కర్ కాలంలో అంబేద్కర్ రాజ్యాంగ
అసలు నా ధర్మానికి అంబేద్కర్ ఎందుకు పోలుస్తున్నావు నాకు అర్థమైతలేదు.
అసలు మీరు హిందూ అయినరు కదా,
అవును, నా హిందుత్వానికి అంబేద్కర్ సంబంధం ఉంది.
మీరు పుట్టుకతోటి హిందువే కదా.
ఎస్,
గతంలో అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాయక ముందుకు ఈ రాజ్యాంగం అంబేద్కర్ ఒకటే సరే, అంబేద్కర్తో పాటు ఉండొచ్చు, అంబేద్కర్ కూడా అందులో ఉన్నాడు కదా,
మళ్ళీ రాంగ్ స్టేట్మెంట్. అంబేద్కర్తో పాటు ఉండొచ్చు కాదు, అందరితో పాటు అంబేద్కర్. చెప్పు
అందరూ కలిసి రాజ్యాంగాన్ని రాసిండ్రు కదా. రాసినప్పుడు రాయక ముందుకు ఎట్లా ఉండే ఈ యొక్క దళితుల పరిస్థితి హిందువులు అయినప్పటికీ ఇప్పుడు ఎట్లా ఉన్నది?
పాయింట్ చెప్తా వినండి. ముమ్మాటికి అంబేద్కర్ గారి మీద వివక్ష జరిగింది. జరగలేదు అంటే మనిషి కాదు, అందులో నేను కూడా యాక్సెప్టెడ్. కానీ అదే హిందూ సమాజం నుంచి అంబేద్కర్కు చెడు జరిగింది, కానీ అదే హిందూ సమాజం నుంచి అంబేద్కర్ మంచి కూడా జరిగింది.
అంబేద్కర్ ఎడ్యుకేషన్ విషయంలోనే మంచి జరిగింది, ఎడ్యుకేషన్ విషయంలోనే మంచి జరిగిందన్న.
విన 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 వినండి, అది అది అదే ఇంపార్టెంట్.
దళితులను వాళ్ళ గుడిలోకి రానిచ్చిండ్రా మీరు?
చెప్తేనండి, చెప్తా వినండి అన్నాను నేను చెప్పే.
హిందూ ధర్మం హిందూ, నాకు దీనికి ఆన్సర్ చెప్పన్నా, అప్పటి నుంచి మీరు చెప్పేది వింటున్నా.
మరి వినాలా, మీరు ప్రశ్న వేసినప్పుడు ఖచ్చితంగా సమాధానం వినాలా.
దళితుల నేను అడుగుతున్నా, దళితులను ఎవరినైనా హిందూ గుళ్ళోకి రానిచ్చిండ్రా? అగ్రవర్ణాలు
రావద్దు అని చెప్పింది ఎవరు? హిందూ మతమా లేకుంటే హిందూ గ్రంథాల్లో ఏదైనా గ్రంథాన్ని చెప్పిందా రావద్దు?
అగ్రవర్ణాలు రానియలేదు.
మరి మనుషులు రానియకపోతే నువ్వు హిందూ ధర్మాన్ని ఎందుకు తిడుతున్నావా?
హిందూ ధర్మాన్ని ఎవరు తిట్టట్లేదు,
ఇప్పుడు నువ్వు తప్పు చేసినావు అనుకో, నిన్ను తిడతా. హ్యాష్ టీవీని ఎందుకు తిడతా నేను? స్టూడియో మొత్తం అంతే అంటానా? మరి హ్యాష్ టీవీని ఎందుకు తిడుతున్నావు నువ్వు?
నేనేం హిందూ ధర్మాన్ని అనట్లేదు.
అరే నేను అంబేద్కర్ గురించి మాట్లాడుతున్నా స్వామి, నువ్వు నీ పర్సనల్ గురించి నేను మాట్లాడట్లేదు. ఇక్కడ నీ పర్సనల్ నా పర్సనల్ కాదు.
బయట జరుగుతున్న సమాజంలో ఉన్న జరుగుతున్న గురించి మాట్లాడుతున్నాం మనం ఇక్కడ. నేనేమంటున్నా అంటే నీకు ఒక కులం రానియలేదు, అక్కడ కులం రానియలేదు, వాళ్ళ మీద ఫైట్ చేయి, అందరం సపోర్ట్ చేస్తాం.
అసలు నన్ను పాయింట్ కంప్లీట్ చేయలేదు. నేను ఏమంటున్నా అంటే అగ్రవర్ణాలే ఈ యొక్క దళితులను అణచివేసిన గుళ్ళోకి రానియకుండా, కానీ వాళ్ళందరికీ విముక్తి కల్పించింది ఇవాళ అంబేద్కరే కదా.
నేను ఏం చెప్తున్నా స్వామి, ఆ వాళ్ళ మీద ఫైట్ చేయి, వల్లదండి నీకు, వాళ్ళ మీద చెయ్యి. కానీ హిందూ ధర్మాన్ని ఎందుకు తిడుతున్నావు? హిందూ మతాన్ని ఎందుకు తిడుతున్నావు?
నేను ధర్మాన్ని తిట్టట్లేదు. అసలు నేనేమంటున్నా అంటే ఈ ధర్మాన్ని ఇంత గొప్పగా పాటించే అవకాశం కల్పించింది అంబేద్కర్ కదా.
అరే నీకు కాదు అని చెప్తున్నా నేను. అంబేద్కర్ కల్పించిన, మేము అంబేద్కర్ పుట్టక ముందు నుంచి మేము ఈ ధర్మంలో నాకు గ్రేట్గా ఉన్నాం.
ఇంత స్వేచ్ఛగా ఉన్నారా అని అడుగుతున్నా.
మేము ఇంతకంటే ఎక్కువ స్వేచ్ఛ ఉన్నది, ఇంతకంటే ఎక్కువ స్వేచ్ఛ ఉంది.
ఇంత స్వేచ్ఛగా.
విను, అదే అంబేద్కర్ వాళ్ళ తండ్రి ఆయన ఎంత భక్తుడు తెలుసా? హిందూ భక్తుడు ఆయన, పరమ భక్తుడు. ప్రతిరోజు ఆయన పూజ అయ్యింది, పద్యాలు చదవంది ఆయన ప్రొద్దున సాయంత్రం 2 పూటలు చేసేవాడు. అంబేద్కర్తోని ఆ పిల్లలతో అందరితో కూడా చేయించేవాడు. అదే ఆ రోజు ఆయన కూడా గుడికి పోయేవాడు. ఆయన గుడికి రాని జరిగిన సంఘటనలు జరగలేని చెప్పట్లేదు, అది మనుషులు చేసిన పొరపాటు. ఆ మనుషులు ఎవరైతే చేశారో వాళ్ళ మీద ఫైట్ చేయి, కానీ ఆ మతాన్ని ఎందుకు తిడుతున్నావు? ఏమైనా గ్రంథాలు ఏమైనా రాసి ఉందా? ఫలానా గ్రంథంలో దళితుడు లోపల రావద్దని చెప్పిన రాసి ఉందా? ఎక్కడ లేదు. మరి నేను చెప్పేది అదే కదా, నువ్వు మతాన్ని తిట్టకు. ఇప్పుడు నువ్వు అంబేద్కర్ అంటే దేవుడు నీకు, ఎస్, నీ రెస్పెక్ట్ నేను గౌరవించాలా. అలాగే నాకు రాముడు అంటే దేవుడు. నా రాముడు నేను రావద్దని చెప్పిండా? నా కృష్ణుడు నేను రావద్దని చెప్పిండా? చెప్పలే కదా. ఎవడో పనికి మాలినవాడు, తుచ్చ మానవుడు, ఎవడో నీ తోటి ఉన్నాడు, ఎవడో పనికి మానవుడు ఏదో తప్పు చేస్తే మనమే ఫైట్ చేయి.
కానీ ఈ స్వేచ్ఛ కల్పించిన అంబేద్కర్ పైన కూడా కొంత గౌరవం ఉండాలి.
స్వేచ్ఛ మళ్ళీ స్వేచ్ఛ ఏంది అసలు?
అంటే ఇప్పటికీ కూడా అంబేద్కర్ స్వేచ్ఛ కల్పించలేదు దళితులకు.
మళ్ళీ అదే అంటే అసలు ఒక మాట చెప్తున్నాను, భారతదేశం మొత్తము స్వతంత్ర పోరాటం చేసి స్వేచ్ఛ కోసం స్వతంత్ర పోరాటం చేస్తుంటే అందులో దళితులు మెజారిటీ పాత్ర ఉంది. పోరాటం చేస్తుంటే అంబేద్కర్ ఒక్క స్వతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొనలేదు, ఒక్క స్వతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొనలేదు. అంబేద్కర్ పాల్గొన్న ఒక్క స్వతంత్ర ఉద్యమం పేరు నాకు చెప్పు, అర్థమైంది? ఒకటే చెప్పు నాకు, రెండు కూడా అడగా నేను. పాయింట్ 1, అందరు స్వతంత్ర ఉద్యమం కోసం పోరాడుతుంటే ఈయన బ్రిటిష్ వాళ్ళతో సపోర్ట్ చేసుకుంటూ బ్రిటిష్ వాళ్ళతో మాట్లాడాడు. ఈ దేశాన్ని ఈ దేశం స్వాతంత్రం వద్దన్నాడు.
సపోర్ట్ చేసిండు
ఇప్పుడు దేశంలో ఉన్న అన్ని కులాలు ఇంక్లూడింగ్ దళితులు, మా ఎస్సీలు అందరూ స్వతంత్ర పోరాటం చేస్తుంటే ఈయన అదే బ్రిటిష్ ప్రభుత్వంలో కార్మిక శాఖ మంత్రిగా జాయిన్ అయ్యిండు. ఏం చెప్పాలనుకుంటున్నాడు సమాజానికి? అదే 1942లో క్విట్ ఇండియా ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు ఆ క్విట్ ఇండియా ఉద్యమాన్ని నీరుగార్చడానికి చేసిన కుట్రలు మొత్తం నేను ఆధారాలతో సహా మీకు చూపిస్తాను. నేను
ఎవరు? అంబేద్కర్ కుట్ర చేసి క్విట్ ఇండియా ఉద్యమం నడవద్దని.
అంబేద్కర్ నా వీడియో చూడండి ఒకసారి, నా వీడియోలు చూడండి, చూస్తే మీకు అర్థమైంది. విత్ రిఫరెన్స్ అన్నీ క్లియర్గా ఇచ్చాను నేను.
మరి అంటే సరే, అంబేద్కరు ఈ యొక్క బ్రిటిషులకు సపోర్ట్ చేసిరు అంటున్నారు, ఈ యొక్క భారతదేశానికి స్వాతంత్రం రాకముందు వద్దన్నాడు అని అంటున్నారు.
వద్దన్నాడు,
సరే, వచ్చిన తర్వాత మనకంటూ ఒక రాజ్యాంగం వచ్చింది, అందులో ఓటు హక్కు
మళ్ళీ అదే మాట మాట్లాడుతాం. అసలు ఈ దేశానికి రాజ్యాంగం ఏమవుద్దన్నాడు, ఈ దేశ స్వాతంత్రం ఏమవుద్దన్నాడు?
వద్దన్న ఆయన రాయడం ఏంది భయ్, నాకు అర్థమైతే లేదు.
మరి వద్దన్నోడు, రాయొద్దన్నోడు, ఉండొద్దన్నోడికి ఇంత పేరు ఎట్లొచ్చిందన్నా?
అది మీరు ప్రచారం చేసింది భయ్.
ఎవరు?
ఈ దేశంలో రెండు విషయాలు
మీరే అన్నారు. మీరే ఇందాక ఏమన్నారంటే దళితులే అంబేద్కర్ను వ్యతిరేకించరు అన్నారు. మరి ఇంకెవరు ప్రచారం చేసిరు?
మీ అంబేద్కరిస్టులు ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
అంబేద్కరిస్టులు అంతా కూడా దళితులే కదా
1980 కంటే ముందు చెప్తే విను, 1980 చెప్తాను, 1980 కంటే ముందు అంబేద్కర్కి ఇంత పేరు లేకుండే.
కాదా? అగ్రవర్ణాల?
ఇది కేవలం జస్ట్ ఈ 30 సంవత్సరాలు వచ్చిన పేరే ఇది. అంతకుముందు ఎవరు పట్టించుకోలే అంబేద్కర్ని. ఆయనకు భారతరత్న కూడా ఆయన చనిపోయిన 30 ఏళ్ళ తర్వాత వచ్చింది ఆయనకు, అర్థమవుతుందా? ఎవరు పట్టించుకోలేదు. ఈ మధ్య కాలంలోనే అంబేద్కర్ని ఒక హీరోని, సూపర్ హీరోని చేసేసారు అందరూ, అర్థమవుతుందా? ఇప్పుడు నేను స్పష్టంగా చెప్తా విను క్లియర్గా. ఆ రోజు ఆయన ఎందుకు కూడా కొట్టిరంటే ఫస్ట్ ఎలక్షన్ గెలిపించారు ఆయన. ఏది దళిత సామాజిక వర్గం ఆయన గెలిపించింది. ఆయన గెలిపించిన తర్వాత ఎప్పుడైతే ఆయన గెలిచిండో ఆయన విశ్వరూపాన్ని చూసేశారు. ఆయన స్వతంత్ర పోరాటాలు పాల్గొనడం బంద్ అయిపోయింది. ఇంతసేపు బ్రిటిష్ వాళ్ళకు సపోర్ట్తోనే మాట్లాడుతున్నాడు అంబేద్కర్. ప్రతి సంఘటన, ఆ రోజు జరిగిన ప్రతి సంఘటన 1920 నుంచి 1946 వరకు, 46 వరకు ఆయన మొత్తం 26 సంవత్సరాల ఆయన లైఫ్ని చూస్తే ఎక్కడ కూడా ఈ దేశానికి సపోర్ట్ చేసిన ఒక్క సంఘటన కనబడదు. జాతీయ పరంగా, దేశం పరంగా చెప్తున్నా, ఆయన కుల పరంగా నేను మాట్లాడట్లేదు. నేను ఇక్కడ ఒక వర్గానికి ఆయన సపోర్ట్ చేసిన, ఒక వర్గం కోసం పోరాడిండు, అది మాట్లాడట్లేదు నేను. అక్కడ హీరో ఆయన, మతపరంగా కులపరంగా చూస్తే ఆయన హీరో. కానీ దేశం అనేది ఒక కోణం చూసినా, హిందూయిజం అనే ఒక కోణం చూస్తే అక్కడ కంప్లీట్గా విలన్ లాగా ఉంటాడు అంబేద్కర్, కంప్లీట్ వ్యతిరేక.
కులం పైన మరి సపోర్ట్గానే ఉన్నప్పుడు మరి అంబేద్కర్ను గెలిపించుకోవాలి కదా వీళ్ళంతా.
ఎవరు?
ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో పోటీ చేసినప్పుడు మరి
అవును, ఆ రోజు ఏంటంటే కేవలం కులమే కాదు అక్కడ, మేజర్ కులం లేదు అక్కడ. మేజర్ ఏంటంటే ఈ దేశం ముందు స్వాతంత్రం రావాలి. మనం అందరం ఇప్పుడు ఆ రోజు 1947 కంటే ముందు ప్రతి ఒక్కరు బానిసే, బాపరుడైనా బానిసే, దళితుడైనా బానిసే, అర్థమవుతుందా? ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కడు బానిసే. అందరూ ఎవరి కింద బానిస? బ్రిటిష్ వాడి కింద బానిస. ముందు ఈ బానిసత్వం నుంచి ముందు విని తరిమేసి ముందు స్వాతంత్రం ప్రకటించుకొని తర్వాత ఎవరు హక్కులు వాళ్ళు పంచుకుంటే అయిపోతుంది కదా. అని చేయాల్సింది అదే కదా. అలా చేయకుండా స్వతంత్రం గురించి పోరాటం బంద్ చేసి, స్వతంత్ర పోరాటం చేసే వాళ్ళను వద్దని చెప్పేసి ఆయన మొత్తం బ్రిటిష్ వాళ్ళకి సపోర్ట్ చేసిండు.
మరి అంతా బ్రిటిష్ వాళ్ళకి సపోర్ట్ చేసినప్పుడు ఎస్సీలు ఎందుకు అంబేద్కర్కి సపోర్ట్ చేయలేదు?
ఇప్పుడు అదే చెప్పిన కదా స్వామి, ఇప్పుడు అది సమాధానం చెప్పింది అదే కదా నీకు.
మరి సరే, ఇన్నేళ్ళు లేని అంబేద్కర్ పైన ప్రేమ ఈ 30 ఏళ్ళ కిందటనే ఎందుకు వచ్చిందంటారన్నా?
ప్రచారం చేస్తున్నారు మీరు అట్లా.
ఎవరు చేస్తున్నారు?
రెండు విషయాలు చెప్తా అంబేద్కరిస్టులు.
మీరు అంటే ఎవరు?
ఇప్పుడు రెండు విషయాలు చెప్తున్నాను.
అంబేద్కరిస్టులు అంటే ఎవరు?
ఎవరైతే హిందుత్వానికి వ్యతిరేకంగా
ఏ వర్గానికి చెందినవారు?
ఉండి, అంబేద్కర్ బొమ్మ వాడుకొని వ్యాపారం చేస్తారో వాళ్ళు. ఇప్పుడు నా మాట చెప్తున్నాను, గత కొంతకాలంగా మనకు రెండు విషయాలను మన నర నరాల్లో నాటేశారు. ఏంటంటే ఈ దేశానికి స్వాతంత్రం ఎవరు తీసుకొచ్చారు అనగానే టక్మని గాంధీజీ అంటారు, అదొకటి. ఈ దేశానికి జాతిపిత ఎవరు అనగానే టక్మని గాంధీజీ అని పేరు చెప్తారు. గాంధీజీ ఒక్కడే తీసుకొచ్చిండని చెప్పేసి ఎక్కడ లేదు, అర్థమైందా? జాతిపిత అని చెప్పేసి ఈ భారత ప్రభుత్వం ఎక్కడ డిక్లేర్ చేయలేదు. ఇదొక విషయమా. రెండో విషయం ఏంటంటే ఈ దేశానికి రాజ్యాంగం రాసింది ఎవరు అనగానే అంబేద్కర్. అంబేద్కర్ని రాజ్యాంగ పిత, ఈయన జాతి పిత, ఈయన రాజ్యాంగానికి పిత, అర్థమైందా? ఆ విధంగా ప్రచారం చేశారు. భారత ప్రభుత్వం ఎక్కడ కూడా అంబేద్కర్ ఒక్కడే రాజ్యాంగం రాశాడని చెప్పి చెప్పలేదు, డిక్లేర్ చేయలేదు. అంబేద్కర్కి రాజ్యాంగ పితగా ఎక్కడ డిక్లేర్ చేయలేదు. నేను ఆల్రెడీ నవంబర్ డిసెంబర్లో 2 ఆర్టీఐలు ఉన్నాయి అవి. ఆ 2 ఆర్టీఐలు మీకు చెప్పి అవి కూడా తీసుకొచ్చి మీకు చూపించేవాడిని. భారత ప్రభుత్వము అంబేద్కర్కి ఎక్కడ, నేను ఆల్రెడీ అవి చూపించి వీడియో కూడా పెట్టాను నేను నా యూట్యూబ్ ఛానల్లో చూడండి. ఎక్కడ కూడా ఆయన ఒక్కడే రాశాడని చెప్పలేదు. 296 మంది 292 మంది రాశారని చెప్పారు. అంబేద్కర్ కూడా స్వయంగా ఒప్పుకున్నాడు ఏంటంటే పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంలో 3 వాల్యూమ్స్ ప్రింట్ చేశారు. ఆ 3 వాల్యూమ్లో మొదటి వాల్యూమ్ పేజ్ నెంబర్ 16లో ఉంటుంది చూడండి. అందులో స్పష్టంగా రాసి ఉంటుంది ఏంటంటే 292 మందిలో నేను ఒక్కడిని అంటాడు ఆయన. అంతేగాని 296 మంది కాదు నేను ఒక్కనే రాసిన చెప్పాడు ఆయన, ఎక్కడ చెప్పలేదు ఆయన. అని ఏ రోజు కూడా ఆయన వాల్యూమ్స్ ఉన్నాయి, 17 వాల్యూమ్స్ ఉన్నాయి ఇంగ్లీష్లో. ఆ 17 వాల్యూమ్స్లో కూడా ఆయన ఎప్పుడు ఎక్కడ చెప్పలేదు నేను రాజ్యాంగం రాశాను అని చెప్పేసి. అందరితో పాటు నేను పాల్గొన్నాను అని చెప్పాడు తప్ప ఆయన ఎక్కడ. రాజ్యాంగ రచన జరిగేటప్పుడు కూడా 1946 డిసెంబర్ 9వ తారీఖు స్టార్ట్ అయింది మన రాజ్యాంగ పరిషత్. రాజ్యాంగ పరిషత్ స్టార్ట్ అయినప్పుడు అప్పుడు మనం 21 కమిటీలు వేసుకున్నాం. మొత్తం మన 22 కమిటీలు. ఆ లాస్ట్ కమిటీ ఉంది కదా, చిట్ట చివరి కమిటీ డ్రాఫ్టింగ్ కమిటీ, దానికి చైర్మన్ అంబేద్కర్. ఈ మొత్తం ఈ కాన్స్టిట్యూషన్ ఈ అసెంబ్లీకి మొత్తం అధ్యక్షుడు బాబు రాజేంద్ర ప్రసాద్, బిఎన్ రావు కన్వీనర్. ఇందులో 22 కమిటీల్లో చిట్ట చివరి కమిటీ లాస్ట్ వేసుకుని ఈ 21 కమిటీలు వేసుకొని ఈ 21 కమిటీలో ఒక్కొక్కరు ఒక జాతీయ పతాకం ఎలా ఉండాలి, హక్కులు ఎలా ఉండాలి, ఈ హక్కులకు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చైర్మన్ దానికి, అట్లా 21 కమిటీలు ఉండి మెంబర్స్ ఉండి అందులో ఇందులో 7 మంది ఉన్నారు. ఈ 7 మంది కాక మిగతా అందరు ఇల్లు ఉన్నారు అనమాట. అందరు ఉండి రాజ్యాంగాన్ని మొత్తం డ్రాఫ్ట్ తయారు చేస్తే అప్పుడు బిఎన్ రావు గారు అమెరికా వెళ్ళిండు, లండన్ వెళ్ళిండు, జర్మనీ వెళ్ళిండు, ఈ దేశాన్ని వెళ్ళి రాజ్యాంగాన్ని ఒక అందరు కలిసి ఒక డ్రాఫ్ట్ చేసి అప్పుడు ఒక డ్రాఫ్టింగ్ కమిటీని వేశారు. దీని అంతా స్క్రూటినీ చేయాలి. 21 కమిటీ ఇచ్చిన డాటా ఉంది కదా, 20 ఎన్ని డాటా ఉంది కదా, దీని ఒక స్క్రూటినీ ఏమని చెప్పేసి అప్పుడు డ్రాఫ్టింగ్ కమిటీని పెట్టి అప్పుడు అంబేద్కర్కి ఇస్తే అంబేద్కర్ కూడా ఏం చెప్పింది తెలుసా, నేను రాశాను అని చెప్పలే, నేను స్క్రూటినీ చేశాను అన్నాడు ఆయన. స్క్రూటినీ అంటే ఏంటి ఒకసారి చూడండి, డిక్షనరీ చూడండి. స్క్రూటినీ అంటే రాయడం కాదు, కూర్పు, అన్నింటిని ఒక దగ్గర చేసి కూర్పు చేసి ఒక బుక్గా తయారు చేయడం, అది జరిగింది. దీన్ని రాశాడు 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 అని ఒక ప్రచారం జరిగింది. దానికి మేము ఆర్టీఐ కూడా వేసాం. ఆర్టీఐ కూడా మాకు స్పష్టంగా వచ్చింది, మాకు అలాంటిది ఏం లేదు, రాజ్యాంగ పితాని ఎక్కడ డిక్లేర్ చేయలేదు అని చెప్పి.
ప్రచారం ఇప్పుడు అంటే ఇన్ని కాలంగా గాంధీ గురించి, అంబేద్కర్ గురించి ప్రచారం జరిగిందే నమ్ముదామంటావా, చరిత్రలో ఉన్నది నమ్ముదామంటావా?
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.